స్వాములతో కలిసి కేటీఆర్ భోజనం చేశారు వైసీపీ కార్యకర్త లింగమయ్య హత్యకు కారణం ఎస్ఏ సుధాకర్ యాదవ్ అని సంచలన ఆరోపణలు చేశారు మాట్లాడాలంటే చిలమద్దూరు దగ్గర ఫామ్ హౌస్ ఏ డబ్బులతో కొన్నావు మీ నాయన ఎకరాల పొలంలో వ్యవసాయం చేసి మీకు ఇచ్చిన డబ్బులతో కొన్నావా మరి అక్కడ కోళ్ళఫారం కూడా నిర్మాణం చేస్తున్నామంటనే బేజీ గారికి చెప్పావా మరి రామ్నగర్లో పెంట్ హౌస్ పెంట్ హౌస్ కొన్నావంటనే రామ్నగర్లో ప్రభాకర్ చౌదరి ఇంటి దగ్గర మరి అది కూడా ఐదు ఎకరాల వ్యవసాయంలోనే వచ్చిందా బేజీ గారికి చెప్పి కొన్నావా మరి డస్టర్ కార్ కొన్నావంటనే మరి కర్నూలు దగ్గర నీ బంధువుల పేరుతో ఒక అపార్ట్మెంట్ కూడా కొన్నావంట కదా సుధాకర్ అది కూడా గారికి చెప్పే గారికి చెప్పడం కదా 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 జగన్ పోలీసులను బట్టలు తీసి కొడతా అంటున్నావు పోలీసులు ఏమన్నా నువ్వు ఇస్తే వేసుకున్న బట్టలు అనుకున్నావా కష్టపడి చదివి రన్నింగ్ రేసుల్లో ఎగ్జామ్స్లో పాస్ అయ్యి ఎన్నో వేల మంది పోటీ పరీక్షల్లో నెగ్గి వేసుకున్న యూనిఫామ్ ఇది నువ్వు ఊడ వచ్చి ఊడదీస్తా అంటే ఊడదీయడానికి ఇదేమి అరటి తొక్క కాదు మేము నిజాయితీగానే ప్రజల పక్షాన్ని నిలబడతాం నిజాయితీగానే ఉద్యోగం చేస్తాం నిజాయితీగానే చస్తాం అంతే తప్ప అడ్డమైన దారులు తొక్క జాగ్రత్తగా నిజాయితీ